నా ప్రాణనాదా నాదా ప్రాణేశ్వర, నడుచున్న కాళ్ళు తడబడి నాయే నిన్నడవాలినే నా ప్రాణనాదా.
ఏమిటి దేవి, ఏ మాత్రం నడచలేకున్నావా?
నడవలేను నాదా. ఊపిల చేతుల పాపలొచ్చాయి నిన్నడవాలిదే నా ప్రాణనాదా. ఊపిల చేతుల.
ఏమిటి బామా,
అవునండి ప్రాణేశ్వర,
ఏమాత్రం నడచలేకున్నావా?
నడవలేను నాదా. నాకు చూసిన కన్నుల మైకమొచ్చాయి నడవాలేను నా ప్రాణనాదా.
దేవి,
అవునండి. ఎంత దూరము నడవచాలేను ఈ ఎడవి వదాలి ఈ ఎడవిలోన.
ఏమిటి బామా?
అవునండి ప్రాణేశ్వర.
ఆహా,
నాదా ప్రాణేశ్వర, ఎలాంటి మాసం వదిలి ఏ మాత్రముగా నడవలేకున్నాను కదా ప్రాణేశ్వర.
బామా కొండమ్మదేవి వదిలి. అదేమిటి బామ, ఇంకా కొంత దూరం నడిచినా కానీ కదిరి కోలిపురి పట్టణానికి చేరుకోగలము కదా.
అవును, ఏ మాత్రం నడవలేను నాదా.
అలాగైతే అక్కడ కనపడుతున్న తాండవ వృక్షం కింద నువ్వు నేను కాస్త ప్రవలించినా కానీ మన అలసట తీరిన తర్వాత బయలుదేరదామా?
అవును, ప్రపంచన గాని అలాగనే కదా ప్రాణేశ్వర.
మహామంత్రి,
ఎన్నెళ్ళు పూలూరెళ్ళు ఎండి గిన్నెలయ్యేనమ్మా, కొంగు చాటు అందాలన్నీ గోలాటాలే వేస్తుంటే, ఓలమ్మో రావమ్మో ఆగడల పిల్లాడా నీ సోగాడు, ఆగమంటే రేగేనమ్మా నీ ఓడు. ఎల్లప్ప
ఎవరు నీకెల్లప్ప?
ఏంపా ఈ అరణ్యవాసమున
ఈ అరణ్యవాసమున నా భార్య నా వెంబడి నడచలేకున్నది.
నడసలేకుంటే
అక్కడ కనపడుతున్న తాండవ వృక్షం కింద నేను నా భార్య కాస్తే పడుకుంటాము.
పడుకుంటే
మా ఇద్దరికి జాగ్రత్త కావాలుండాల.
ఓహో నా సొగుసా, మీరు పనుకో అంటే నేను చూసుకోండేదా?
అవునరా.
అట్లా కుదరదులే, పదా ముగ్గురు పనుకుందాము.
ఏడ పడుకునేది నువ్వా?
నువ్వు తలకాడా నేను కాళ్ళకాడా?
ఏ మస్తు దూరం కావాలుండల్లా.
నేను ఉండలేనుపా, భయము.
ఏమిరా భయమా? కొండంత రెడ్డి ఉండగా నీకెందుకురా భయము?
కొండంత రెడ్డుంటే కొండ కింద మీ తాత ఉంటాడా?
కొండ కింద కావులుండేకే నువ్వు ఉండేది.
ఏంటి వస్తే
ఈ చంద్రాయుధాన్ని తీసుకుని కావులుండు.
చంద్రాయుధము అంటే నీ మగము పలవరు కట్టి జోరుకొచ్చి టేప్ వేసినావు.
ఖడ్గం. రేపు కాదురా, వజ్రాలు కనపడతాను జుట్టుండేది.
సర్లే పనుకోపోండి.
జాగ్రత్తగా కావాలండి.
మళ్ళీ నేను మీరు లేని ఇంక పనుకుంటా.
ఏమో చెప్పిన పని చేయరా.
ఎట్లా కోళ్ళు పండుకుంటూ చూసుకున్నాక అట్లా ఏడుపు వచ్చేస్తుంది. అట్లే మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా, రేగే మూగ తలపే వలపు పంటరా. మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా, రేగే మూగ తలపే పలుపు పంటరా. వెన్నెలల్ల పూలు విరిచి తేనెల చిల్లికెన్ను చంద చేరి ఆదమరిచి ప్రేమల కోసరను చందనాల పూలు తల్లి చెవులు కలిచను చందమామ పట్ట బొగిలే నింగిని పొడిచి కన్నె పిల్ల కలలే నాకిక లోకం సన్నజాజి కలలే మోహనరా. చీలకల పలుకులు అలుకులు ఉలుకులు నా చెలి సొగసులు నన్నే మరపించే మాటే రాని చిన్నదాని కళ్ళు పలికేవు. చూడండి కన్ను నిద్రపోయేది పెళ్ళం మేలుకుంటే ఎట్లక్క బిడ్డలు పుట్టి. మహారాజా మహారాజా, రాజువారు రాజ్యంలో నిద్రపోతే గండవేరిన పక్షులు వచ్చి ముక్కుల మీద వాళ్ళను గనక రాజువారు లేండి. ఏం కడుపు నొస్తుంది పా అబ్బా, ఏమో బిడ్డలు కావాలని చెప్పలేదు. ఓ తీర్థయాత్రలు పోతున్నారు బిడ్డలు కావాలని చెప్పి ఆయమ్మ హుషారున్నా అప్పుడప్పుడు లేపమ్మో. అయ్యయ్యో జాబిలమ్మ ఆగవమ్మ ఆలకించవ మదిలో మాట, ఏగిపోయే మూగ ప్రేమ ఇన్నవించవ ఈ ఎదకోత అమావాస్యకే బలై మన కదా ఎటులుతున్నదో నీకు తెలియదా నీ మనసును ఓ ప్రియతమా. జాబిలమ్మ ఆగవమ్మ ఆలకించవ మదిలో మాట ఏగిపో.
ఏం జరిగింది మహామంత్రి?
కటౌట్లు కాలిపోయినాయి.
అయ్యా
టీ పెట్టినారా? టీ పెట్టుకురానుకో, నీళ్ళు ఎక్కువ పోయకుండా చిక్కగా పెట్టు.
రే రే రే
ఎలాంటి అడవులు కానీ మా దేవుని మనసారి వేడుకుంటూ ఎలాంటి కదిరికోగిల పడనాన్ని కూడా ఆయన పోయే ముందున స్వామిని మనసారి వేడుకుందున తండ్రి వైకుంఠవాస. దేవా స్వామి ఏ నాటికైనా ఏ ముఖమేనా రాజాల పలుకే రాణింతనా స్వామి రాజాల పలుకే రాణింతనా. ఏ ముఖమేనా రాజాల పలుకే రాణింతనా స్వామి రాజాల పలుకే రాణింతనా. స్వామి నిన్ను చెరినా కథ వినిపించలేదా? నిన్ను చెరినా కథ వినిపించలేదా? ఎదలోన వేదన వెల తెలవదు స్వామి. దేవాతి ఓ దేవా మమ్ము ప్రభగరావా. మహానుభావ తండ్రి దేవాతి ఓ దేవా మమ్ము ప్రభగరావా, భక్తుల పాలిట దేవుడా నీవేనా, భక్తుల పాలిట దేవుడా నీవేనా. ఏ నాటికైనా ఏ ముఖమేనా రాజాల పలుకే రాణింతనా స్వామి రాజాల పలుకే రాణింతనా.
స్వామి వన్నలేని ఈ చిన్న పూల సాగే వన్నలేని ఈ చిన్న పూల నా స్వామి పాదపు చాలు చేయగలనా? వేనాటి కానుక తేలేదు స్వామి. వేనాటి కానుక తేలేదు స్వామి. కన్నీటి పాదములు కడుగను స్వామి, కన్నీటి పాదములు కడుగను స్వామి. ఈనాటికైనా ఈ ముఖమేనా రాజాల పలుకే రానింతనా స్వామి, రాజాల పలుకే రానింతనా. స్వామి.